హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారిగా MY HUB CHANNEL video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో TGPSC నుంచి ఒక బిగ్ బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. గ్రూప్ 2కి సంబంధించినటువంటి థర్డ్ స్పెల్ సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు సార్. సో 13 నుంచి స్టార్ట్ అయ్యి 15 వరకు దీన్ని ఈ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్స్ ఉంటుందన్నమాట. ఇక్కడ ప్రొవిజనల్ లిస్టు హాల్ టికెట్స్ ఇవ్వడం జరిగింది. సో ఏదైతే list of hall tickets numbers called for the certificate verifications అనేసి ఇవ్వడం జరిగింది. సో 2281103132 నుంచి ఇక్కడ 22286812188. సో ఇలాంటి హాల్ టికెట్ నెంబర్స్ ఉన్నాయి. ఎవరైతే వీళ్ళు ఉన్నారో వీళ్ళు సర్టిఫికేట్ వెరిఫికేషన్ పోవాల్సి ఉంటుంది. సో మీరు ఇక్కడ చూడొచ్చు సార్, రిజర్వ్ డేగా 15 డే కేటాయించడం జరిగింది. సో 13, 14, 13 నుంచి 15 వరకు దీనికి సంబంధించినటువంటి వెరిఫికేషన్ ఉండే అవకాశం ఎక్కువ కనపడుతుంది సార్. ఇక్కడ చూడొచ్చు, దీనికి కావాల్సినటువంటి ఏమేమి తీసుకుపోవాలంటే ఇక్కడ PDF form ఒకటి, 2 copies, hall ticket, Aadhaar card, proof కావాలి ఒకటి, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ది, SSC and study conduct 1 to 7, తర్వాత declaration of unemployment. So next ఇక్కడ సర్టిఫికేట్కు సంబంధించినటువంటి ఏదైతే నాన్ క్రిమినల్ ఉన్నదో ఆ నాన్ క్రిమినల్ సంబంధించినటువంటి and in case of PWD candidates సంబంధించిన హ్యాండిక్యాప్డ్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు సదరం సర్టిఫికేటు. సో ఇట్లా మీ సేవ నుంచి జారీ చేసినటువంటి ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్కి ఇక్కడ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేటు. సో ఇట్లా తీసుకుపోవాల్సి ఉంటుందండి. సో మనకు TGPSC నుంచి ఈ థర్డ్ స్పెల్ రావడం వల్ల ప్రభుత్వం కూడా అంటే TGPSC కూడా ఈ యొక్క గ్రూప్ 2 సంబంధించినటువంటి నియామకాలు తొందరగా అవ్వగొట్టాలనేసి చూస్తుంది. ఇక నెక్స్ట్ గ్రూప్ 3 ఉంటుందండి. ఈ గ్రూప్ 3 మొత్తం కూడా ప్రక్రియ అయిపోయిన తర్వాత కొత్త నోటిఫికేషన్లు ఇచ్చే అవకాశం ఎక్కువగా తెలంగాణలో కనబడుతుంది. సో ఇది మనకు ఓవరాల్గా TGPSC నుంచి వచ్చినటువంటి ఈరోజు అప్డేట్. చాలామంది చెప్తున్నారు సార్ గ్రూప్ 2 గ్రూప్ 3 నోటిఫికేషన్ ఎప్పుడు ఉండొచ్చు అనేసి. ప్రభుత్వము తలుచుకుంటే ఈ ఇయర్ లోపలనే ఏదైతే ఉన్నదో డిసెంబర్ కల్లా ఈ యొక్క నోటిఫికేషన్లు ఇచ్చే అవకాశమే ఉన్నది. మరి ఈ గ్రూప్ 1 కేసు ఉన్నదో ఆ గ్రూప్ 1 కేసు ఏదైతే ఉన్నదో ఆ గ్రూప్ 1 కేసెస్ కంప్లీట్ అయిన తర్వాత ఇస్తారా లేకపోతే ముందు ఇస్తారన్న దానిపైన ఇప్పుడు ఒక చర్చనీయాంశంగా మారిపోయింది అనమాట. సో మొత్తానికి అయితే చూడాలి సార్, తెలంగాణలో మళ్ళీ ఉద్యోగాల జాతరలో అయితే వితిన్ ఒక 5-6 మంత్స్లోనే వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుంది సార్. ఇంకా మీ ప్రిపరేషన్ ఎవరైనా కంటిన్యూ చేసుకోకపోతే కంటిన్యూ చేసుకోండి, ఖచ్చితంగా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువగా కనపడుతుంది. అదేవిధంగా జీపీఓ సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఉంటుందా లేదా అనేసి చెప్తున్నారు. సో జాబ్ క్యాలెండర్లో ఇంక్లూడ్ అయ్యే అవకాశం ఎక్కువ కనబడుతుంది. అది కూడా గ్రూప్ 4 పోస్టులు భాగంగా జీపీఓ నోటిఫికేషన్లు ఇవ్వాలనేసి కూడా ప్రభుత్వం ఇక్కడ భావిస్తుంది. సో మీకు ఈ సంబంధించినటువంటి అప్డేటు మీకు జాబ్ క్యాలెండర్లో పొందుపరుస్తారండి, జీపీఓ సంబంధించినటువంటి అప్డేట్. ఇక ఎస్ఐ కానిస్టేబుల్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ దాదాపు కూడా మనకు 2026 మార్చ్ కల్లా, మార్చ్ లోపల ఫిబ్రవరి ఆర్ మార్చ్ లోపల దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్ సంబంధించినటువంటి ఒక డేట్ అనౌన్స్ చేసే అవకాశం కూడా ఎక్కువ కనబడుతుంది. నోటిఫికేషన్ వచ్చే అవకాశం కూడా ఎక్కువ కనబడుతుంది. 2026లో జూన్ జూలై మన మార్చ్లోనే, జూన్ కాదు మార్చిలోనే వచ్చే అవకాశం ఎక్కువ కనబడుతుందండి. ఇది ఓవరాల్గా గ్రూప్ 2కి సంబంధించినటువంటి థర్డ్ స్పెల్ సంబంధించినటువంటి లిస్ట్. సో వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.